అందరికీ నమస్కారం అండి. చాలామంది అక్షయ తృతీయ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 2024 సంవత్సరము మే 10వ తేదీన అక్షయ తృతీయ వచ్చింది. అక్షయ తృతీయ రోజు కొంచెం బంగారమైనా కొనాలని, అది కుదరని వారు వెండైనా కొనుక్కోవాలని, అలా గనక కొన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుందని ఇలా అందరూ భావిస్తూ ఉంటారు. అసలు అక్షయ తృతీయ రోజు నిజంగా బంగారం కొంటే మంచి జరుగుతుందా? అసలు బంగారం ఎందుకు కొనాలి? మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మా వీడియోలు అందరికీ చేరటం కోసము మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొనాలి అన్న విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అక్షయ తృతీయ కృతయుగం నుంచే ప్రారంభమైనదని పురాణాల్లో చెప్పబడింది. ఈ అక్షయ తృతీయ రోజు మహావిష్ణువు పరశురామ అవతారాన్ని ధరించాడని చెప్తుంటారు. చాలా శుభకరమైన అక్షయ తృతీయ రోజు రాహుకాలము, వర్జ్యము, దుర్ముహూర్తం లాంటి వాటితో సంబంధం లేకుండా ఎలాంటి సమయంలోనైనా సరే ఎలాంటి శుభకార్యాలైనా నిర్వహించుకుంటూ ఉంటారు. నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించింది కూడా అక్షయ తృతీయ రోజే అని పురాణాల్లో చెప్పబడింది. బద్రీనాథ్లోని ఆలయాన్ని అక్షయ తృతీయ రోజు తెరిచే ఉంచుతారు. ఇలా అక్షయ తృతీయ అన్ని విధాలుగా కూడా చాలా మంచి రోజుగా చెప్పబడుతుంది. సాధారణంగా చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనటానికి మంచి రోజు అని భావిస్తారు. అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా బంగారం కొనాలని అందరూ అనుకుంటూ ఉంటారు. అసలు నిజంగా బంగారం కొనాలా? అక్షయ తృతీయకు ఆ పేరు ఎలా వచ్చింది? మొదలైన వివరాలు తెలుసుకుందాము. సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి అని మనందరికీ తెలిసిన విషయమే. మహావిష్ణువుకి ఇష్టమైనది ఏదైనా సరే మహాలక్ష్మికి కూడా ఇష్టమే. అలాంటి మహావిష్ణువు పరశురాముని అవతారము ధరించిన రోజు ఏది చేసినా అది అక్షయంగా మిగిలిపోతుంది అంటారు. ఆ రోజు చేసే Pujalu, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు ఎన్ని జన్మలకైనా ప్రతిఫలాన్ని ఇస్తాయి. అందుకే అక్షయ తృతీయ రోజు అందరూ తమ శక్తి మేరకు దానాలు చేస్తారు. ఈ పుణ్యఫలము జన్మ జన్మల వరకు తోడుంటుందని భావించడం జరుగుతుంది. అక్షయము అంటే క్షయం కాని ఫలితాన్ని ఇస్తుంది అని అర్థము. అందుకే ఈ రోజుకి అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. అక్షయ తృతీయ అంటే అందరికీ బంగారం కొనడమే గుర్తుకొస్తుంది. ఆ రోజు బంగారం కొన్నట్లయితే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని నమ్ముతుంటారు. అందుకే బంగారం కొనటము, కొత్త ఆస్తులు కొనుగోలు చేయటము చేస్తుంటారు. అలాగే అక్షయ తృతీయ రోజు ఎలాంటి పుణ్యకార్యం చేసినా దాని ఫలితము శాశ్వతంగా ఉండిపోతుంది. అంతేకాని బంగారం తప్పనిసరిగా కొనాలి అన్న నియమమేమీ లేదు.
అక్షయ తృతీయ రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. కొన్ని అక్షింతలను మహావిష్ణువు యొక్క పాదాలపైన ఉంచి పూజ చేసిన తర్వాత వాటిలో కొన్ని జాగ్రత్తగా ఏరి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మిగిలిన బియ్యాన్ని దేవుని ప్రసాదంగా వండి స్వీకరించాలి. ఈ వ్రతం చేసిన తర్వాత వచ్చే 12 మాసాలలో ప్రతి శుక్ల తృతీయ రోజు ఉపవాసం చేసి విష్ణువుని ఆరాధించాలి. ఇలా కనుక చేసినట్లయితే రాజసూయ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు ఏది కొన్నా అది రెట్టింపు అవుతుందని అంటారు. అందుకే మహాలక్ష్మికి సంబంధించిన బంగారాన్ని కొనుగోలు చేయటం జరుగుతుంది. అక్షయ తృతీయ రోజు బంగారం మాత్రమే కాదు, ఏది కొన్నా కూడా అది మంచి ఫలితాన్నే ఇస్తుంది. అక్షయ తృతీయ రోజు తప్పనిసరిగా మనము చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. మహావిష్ణువుకి లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షయ తృతీయ రోజు ఎలాంటి పాపకార్యాలు చేయకూడదు. చెడు ఆలోచనలు, ఇతరులను దూషించటము, మాటలతో వేధించటము, ఇతరులకు హాని చేయటము మొదలైన ఏ పనులు కూడా చేయకూడదు. ఇలా గనక చేసినట్లయితే ఆ పాపము మిమ్మల్ని జన్మజన్మల వరకు వెంటాడుతుంది. అక్షయ తృతీయ రోజు మీరు కొంచెం దానం చేసినా సరే ఆ దాన ఫలితం మాత్రము మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. అయితే దానం చేయటానికి కానీ బంగారాన్ని కొనటానికి కానీ అప్పులు మాత్రం చేయకూడదు. అప్పులు చేసి ఇబ్బందులు పడుతూ దానాలు చేసినా అలాగే బంగారాన్ని కొన్నా ఎలాంటి ఉపయోగము ఉండదు. అందువలన శక్తి ఉన్నవారు ఆ రోజు తమ శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. అలాగే చేతనైనంత వరకు బంగారం కానీ వెండి కానీ ఏదైనా సరే వస్తువును మీ శక్తి మేరకు మాత్రమే కొనుక్కోవాలి. ఇది అక్షయ తృతీయకు సంబంధించిన పురాణ కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.